హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ Pickle recipe. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, దోశ ఇలా ఏదైనా టిఫిన్స్లోకి ఎమ్మీ ఎమ్మీగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంత రుచిగా ఉండే ఈ పచ్చడి ఈరోజు మనం రాములకాయలతో చేయబోతున్నాం. రాములకాయలనే కొంతమంది చెర్రీ టొమాటోస్ అని అంటారు. ఇవి చాలా న్యాచురల్గా ప్యూర్ ఆర్గానిక్గా కాస్తాయన్నమాట. ఒక్క చెట్టు ఉంటే సరిపోతుంది, ఇల్లు గడిచిపోతుంది అన్నట్లుగా గుత్తులు గుత్తులుగా ఒక్కొక్క గుత్తికి ఆరు నుంచి ఏడు కాయల దాకా వస్తాయన్నమాట. ఈ చెట్టుకి సపోర్ట్ ఉంటే తీగలాగా పాకుతుంది, లేదంటే నేలంతా పాకుతుంది అనమాట. అయితే ఈ పచ్చడి అనేది కొన్ని రోజుల పాటు నిల్వ ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా తొడిమెలతోనే కడిగి పెట్టుకోవాలన్నమాట. ఎందుకు ఎందుకంటే తొడిమెలు తీసి కడిగితే కనుక నీళ్లు పోతాయి లోపలికి. ఇలా పూర్తిగా ఆరిన తర్వాతనే తొడిమెలు తీసుకోవాలన్నమాట. అలాగే ఈ పచ్చడి పండుమిర్చితో పెడుతున్నాం కాబట్టి పండుమిర్చి కూడా తొడిమెలతోనే కడిగి ఆరిన తర్వాత తొడిమెలు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఈ రాములకాయలు కోసుకునేటప్పుడు దోరై అయినా కోసుకోవచ్చు. రెండు మూడు రోజుల్లోనే కలరు రెడ్ కలర్లోకి మారిపోతాయి. తొడిమెలు తీసుకోవడం అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ లేకుండానే ఈ చెర్రీ టొమాటోస్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడికేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం మామూలు టమాటాలతో చేసే పచ్చడి కన్నా ఈ టమాటాలతో చేసే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ టమాటాలు ఒక ఐదు నిమిషాల సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు కల్లుప్పు వేసుకొని కూడా మూత పెట్టుకొని ఉడికించుకుంటే నీరు అనేది పామయ్యి ఇంకా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పండు మిర్చిని కూడా ఇలా చెరసగానికి విరుచుకొనైనా లేదంటే కట్ చేసుకొనైనా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిర్చిని ఇరుచుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఈ మిరపకాయలకు సరిపోను కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు ఒలుచుకొని వేసుకున్న తర్వాత ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు సుమారుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఓపిక ఉంటే రోట్లో నూరుకున్న బాగానే ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అండ్ మెత్తగా వచ్చిందో.
ఇప్పుడు బాగా వాటర్ రిలీజ్ అయ్యి మెత్తగా ఉడికిన ఈ టమాటాలని ఎనుపుకోవాలి. మనం పప్పు ఎలా అయితే ఎనుపుకుంటామో ఆ విధంగా మెత్తగా ఈ విధంగా ఎనుపుకోవాలి గంటతోని. ఈ టమాటాలు అనేవి లేయర్ అనేది చాలా పల్చగా ఉంటుంది. మొత్తం వాటర్తో నిండి ఉంటుంది కాబట్టి బాగా వాటర్ రిలీజ్ అయ్యి మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర మెంతులు వేసుకొని ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా తాలింపు మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న మిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని తగినంత వేసుకోవాలి. అంటే ఈ పచ్చడి చేయడం కోసం మనం కేజీ టొమాటోస్కి అయితే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పండు మిర్చి వేసుకోవచ్చు అనమాట. ఈ పండు మిర్చి కూడా తాలింపులో వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు తాలింపులో మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించుకొని రెడీగా పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసుకొని కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని ఒక్క నిమిషం సేపు అలాగే మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మామూలుగా మనం టమాటా పచ్చడి రుబ్బుకునేటప్పుడైనా చింతపండు యూజ్ చేస్తాం కదా, కానీ ఈ ఈ చెర్రీ టొమాటోస్కి ఆ చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇవే పులుపు ఉంటాయి కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి ఇలా గనక చేసుకున్నట్లయితే పదిహేను ఇరవై రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.